ప్రస్తుతం మనతో పాటు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ గారు ఉన్నారు. అనిల్ గారు చెప్పండి, భువనగిరి ఎంపీ సీట్ అనేది ఇప్పుడు అంటే గెలుపు కోసం రేవంత్ రెడ్డి గారు కూడా రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర రావడం అనేది జరిగింది. ఎట్లా అనిపిస్తుంది? డెఫినెట్గా గెలిచే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు
ఇది భువనగిరి ఆల్రెడీ ఉమ్మడి నల్గొండ జిల్లా అత్యధిక ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకున్నాం. అవి కూడా ఒట్టొట్టి మెజార్టీతోటి కాదు, కనీసం ఏ సీటు కూడా యావరేజ్గా మాది 40,000 50,000 ఓట్ల మెజార్టీతో గెలిచినాం కాబట్టి సో ఆ ఊపు ఇంకా కూడా అట్లే అసెంబ్లీ ఊపు ఏదైతుందో అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మా parliament Bhuvanagiri parliament coordination meeting ఏదైతుందో ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారి ఇంట్లో పెట్టడం, రాజగోపాల్ రెడ్డి గారు మాకు ఇన్ఛార్జ్. సో రాజగోపాల్ రెడ్డి గారు కూడా మా ప్రాంత పెద్ద నాయకుడు. సో వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం, దాని సమీక్షకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రావడం. సో ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా బాగా జరిగింది, సక్సెస్ఫుల్ జరిగింది. చూసింది కదా ఎంతమంది ఇక్కడ జనాలు కూడా, జన సందోహం ఏ విధంగా ఉన్నారు. మునుగోడు నుంచే కాక వివిధ నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. సరే, ఒక్కటేంటంటే ఈ ప్రజాపాలన మరి గడిచిన 4 నెలలలో 4 నెలలు గడవలే, మరి చెప్పిన 6 గ్యారెంటీలు 5 అమలు చేసే కార్యక్రమం మొదలవుతుంది. అన్నీ కూడా అన్ని గ్యారెంటీలు అమలు చేసే ఇది ఖచ్చితంగా అవన్నీ కూడా జరుగుతాయి. ఒక స్వేచ్ఛ వాతావరణం ఉన్నది. అంతకుముందున్న పరిస్థితి ఒక గడిల పాలనకు ఈ స్వేచ్ఛ వాతావరణానికి ప్రజలు నిజంగా సంతోషపడుతున్నారు. ఒక మంచి మార్పు దిశగా మంచి మార్పు అనేది జరిగింది. ప్రభుత్వం ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఖచ్చితంగా పార్లమెంటు కూడా అత్యధిక స్థానాలు గెలిస్తే ఈరోజు మనకు వాయిస్ ఢిల్లీలో కూడా వాయిస్ ఉంటుంది. మన ఇక్కడ ప్రభుత్వం కూడా ఇంకా పటిష్టపడి ప్రజలకు ఇంకా మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఖచ్చితంగా భువనగిరి అయితే మంచి మెజార్టీతో మేము గెలవబోతున్నాం.
సార్? ఇప్పుడు ఎంపీ ఎన్నికలు అనేది ఇక్కడ మోడీ రాహుల్ గాంధీకి మధ్య జరుగుతున్న ఎన్నికలు. సో ఇప్పుడు మోడీ ప్రభావం అనేది తెలంగాణలో ఎక్కువగా ఉంది. దాదాపు 10 స్థానాల పైన గెలుస్తామని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటున్నారు. బూర నర్సయ్య గౌడ్ గారు కూడా మాజీ ఎంపీనే. సో వారిని కొత్త అభ్యర్థి అయినటువంటి కిరణ్ చామల గారు తట్టుకుంటారా?
సిసి ఇప్పుడు బూర్నేశాయ గౌడ్ గారు అంతకుముందు పోయినసారే ఓడిపోయిండు, ఎంపీ ఓడిపోయిండు, ఆయనని తిరస్కరించిండ్రు. సరే, అది పక్కకు పెడదాం. ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి వీస్తుంది, రేవంత్ రెడ్డి గారి కరిష్మా పనిచేస్తుంది, వారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు మా ప్రియతమ నాయకులు, మరి వారైతేంది ఈరోజు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గట్టిగా ఉన్నందుకు ఖచ్చితంగా ఊపు చాలా బాగున్నది. ఎందుకంటే మేము గెలిచి మొన్న అసెంబ్లీ ఎన్నికలై 4 నెలలు కాలే, సో ఆ ఊపు అదే కంటిన్యూ అవుతుంది. ఖచ్చితంగా 14 నుంచి 15 సీట్లు గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే 15 రోజులు మా ఒక్కటి చెప్పాలి, మేము మా టికెట్ల నిర్ణయంలో కొంత ఆలస్యమైంది, కొంత మొన్నటి వరకు ఓ మాట, ఒక 10 రోజుల కింది వరకు ఓ మాట, ఇప్పుడు మరి ప్రజల ఆలోచనలో కూడా మార్పు ఎప్పుడైతే సీట్ల నిర్ణయం అయిందో ఆలోచన సరళి మారింది. ఈ రోజు నుంచి చూడండి కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ అత్యధిక ఎంపీ స్థానం.
సార్, కొంతమంది దగ్గర సఖ్యత లేదు, లోపల లోపల ఇంకా అంటే సఖ్యతంగా లేరు అని చెప్పేసి వివిధ పత్రికల్లో వస్తున్న వార్త సార్.
తప్పు, అది చిన్న చిన్న తేడాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ఎప్పుడో సమసిపోయినాయి. అందుకనే మేము అసెంబ్లీలో ఎక్కువ ఎక్కువ స్థానాలు గెలుచుకున్నాం. పార్లమెంటు కూడా ఖచ్చితంగా
సార్, ఇప్పుడు తుక్కు కూడా సెంటిమెంట్ లాస్ట్ టైంలో కలిసి వచ్చింది, ఇప్పుడు ఎన్ని స్థానాలు గెలుస్తారని చెప్పేసి అనుకుంటున్నారు?
మేము ఇంతకుముందే చెప్పినాం కదా, 14 సీట్స్ వరకు మేము గెలవడానికి ఆస్కారం ఉన్నది. 14 సీట్స్, అందులో ఏమాత్రం డౌట్ లేదు. Done, thank you.
Okay, so మొత్తానికి అయితే 14 స్థానాలు గెలుస్తారని చెప్పేసి కూడా కుంభం అనిల్ కుమార్ గారు చెప్తున్నారు. ఇది కుంభం అనిల్ కుమార్ గారితో.